Hi hello welcome back to our channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మగా ఉండే గోంగూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. మనకి గోంగూర పప్పు టేస్టీగా రావాలంటే ఖచ్చితంగా మనం ఈ తీరులో చేసుకోవాల్సిందే అండి. వేడివేడి అన్నంలో ఈ కమ్మటి గోంగూర పప్పు వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కమ్మగా గోంగూర పప్పు రావాలంటే ముందుగా మనం ఎర్ర గోంగూర ఒక కట్ట తీసుకోవాలండి. ఎర్ర గోంగూర తీసుకుంటే పుల్ల పుల్లగా భలేగా ఉంటుందండి. మనకి తెల్ల గోంగూర అనేది పులుపు కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఎర్ర గోంగూర అయితే గోంగూర పప్పుకు మంచి రుచి వస్తుందండి. ఇలా ఎర్ర గోంగూర తీసుకుని కడిగి శుభ్రపరిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో యాడ్ చేసుకొని పప్పు కూడా కడిగి శుభ్రపరచుకోవాలండి. ఇందులో చక్కగా వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలి. చాలామంది పప్పు ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేస్తారండి. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి రెండు మిక్స్ చేసినా ఏం కాదండి, రెండు చక్కగా ఉడికిపోతాయండి. ఇలా గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్ వరకు ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. మనకి పప్పు గోంగూర అనేది కరెక్ట్గా ఉడికించుకుంటే మెదిపేటప్పుడు కరెక్ట్గా మెదుగుతుందండి. చూడండి, చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు ఈ విధంగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. ఆకు అనేది మనం కచ్చాపచ్చా మెదిగినా పర్వాలేదండి, పప్పు బాగా ఉడికిపోవాలండి. ఇలా మెదుపుకొని పక్కన పెట్టేసుకొని మరో కడాయి పెట్టుకోవాలండి పోపు కోసం. ఇప్పుడు తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఆవాలు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా అల్లం తరుగు కాస్త, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో 5-6 ఎండుమిర్చి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి యాడ్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మనకి పప్పులో కాస్త సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నాకు కాస్త తక్కువ అనిపించి ఇప్పుడు కాస్త యాడ్ చేశానండి. ఇప్పుడు 5-6 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం పప్పులో పచ్చిమిర్చి యాడ్ చేసామండి. అదేవిధంగా ఇప్పుడు పోపులో కూడా ఎండుమిర్చి యాడ్ చేసాము కాబట్టి కాస్త చూసి వేసుకోండి.
మనం ఎర్ర గోంగూర వాడాం కాబట్టి ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుందండి, కారం కూడా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు మెదుపుకున్న గోంగూర పప్పు ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకి కమ్మ కమ్మని గోంగూర పప్పు రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని ఈ గోంగూర పప్పు వేసుకున్నామంటే కమ్మగా ఉంటుందండి. ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు ఈ విధంగా గోంగూర పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని ఈ గోంగూర పప్పు వేసుకున్నామంటే వద్దన్నా తింటారండి. ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. Thank.